అందరికీ నమస్కారం. ఏప్రిల్ 11వ తారీఖు జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లకి వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించవలసింది మిమ్మల్ని అందరూ కూడా ప్రార్థిస్తున్నాను. మన పార్లమెంట్ అభ్యర్థినిగా శ్రీమతి వంగాగీత విశ్వనాథ్ గారు పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. దయచేసి ఒక్కసారి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. తప్పకుండా అధికారంలోకి వచ్చి జగన్ మీ అందరి ఆశీర్వాదాలతో దేవుడి దయ వల్ల అధికారంలోకి వస్తే జగన్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కాకినాడ పట్టణంలో 10,000 ఇల్లు కట్టాలని చెప్పేసి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సింగిల్ నాకున్న మేనిఫెస్టోలో కూడా, కాకినాడ డెవలప్మెంట్ మేనిఫెస్టోలో కూడా మెయిన్ పాయింట్ ఇదే. 10,000 ఇల్లు కనుక ఈ 5 సంవత్సరాలు కట్టించి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని నా యొక్క కోరిక. తప్పకుండా కట్టిస్తాను. కట్టడమే కాదు, ఎవ్వరూ కూడా మార్జిన్ మనీ కట్టే పని లేదు. మార్జిన్ మనీ కట్టడం అనేది పేద ప్రజలకు చాలా బరువైన విషయం. అదేవిధంగా ఎవరు కూడా బ్యాంక్ లోన్ తీసుకునే పని కూడా లేదు. అంటే అప్పు లేని ఇల్లు, మార్జిన్ మనీ లేని ఇల్లు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఖచ్చితంగా కాకినాడ పట్టణంలో 10,000 ఇల్లు నిర్మించి పేద ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, కాకినాడలో 2014 వరకు ఏదైతే నేను మెయిన్ రోడ్ వైండింగ్ చేశానో బసీ సెంటర్ వరకు, అక్కడ వరకు వైండింగ్ అయింది. అక్కడి నుంచి జగన్నాథపురం బ్రిడ్జ్ వరకు కూడా అవ్వాల్సిన వైండింగ్ అవ్వలేదు, దాన్ని కూడా పూర్తి చేస్తాను. అదేవిధంగా 2014 నేను ఓడిపోయే సమయానికి కొండాపాలెం బ్రిడ్జ్ ఏదైతే పెండింగ్ ఉండిపోయిందో దాన్ని కూడా పూర్తి చేస్తాను. అదేవిధంగా ఏటిమొగ దగ్గర ఉన్నటువంటి LC 13-1 bridge ఇంకా నేను శాంక్షన్ చేసి తెస్తే ఇప్పుడు వచ్చి ప్రభుత్వంలో ఉన్నటువంటి వీళ్ళు కనీసం దాన్ని శంకుస్థాపన కూడా చేయలేని పరిస్థితి. LC 13/1 కూడా నేను కట్టిస్తాను త్వరలో రాబోయే రోజుల్లో అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా స్మార్ట్ సిటీ ఫండ్స్ సుమారు ఇప్పటికి 600 కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ ఫండ్స్ వస్తే ఎక్కడ ఉందో కూడా కనబట్టలేదు, ఏ డెవలప్మెంట్ అయిందో కూడా కనబట్టలేదు. తప్పకుండా ఈ స్మార్ట్ సిటీ ఫండ్స్ ఎక్కడైతే దుర్వినియోగం అయిందో వాటి మీద ఎంక్వైరీ చేయిస్తాను. అంతేకాదు, రాబోయే ఇంకా 2 సంవత్సరాలు కూడా స్మార్ట్ సిటీ ఫండ్స్ కూడా వచ్చేది అవకాశం ఉంది. ఆ 2 సంవత్సరాల్లో వచ్చే స్మార్ట్ సిటీ ఫండ్స్ని సరైన మార్గంలో సరైన దారిలో ఖర్చు అయ్యేలా చూస్తానని చెప్పేసి మీకు అందరికీ ప్రజలు మాటిస్తున్నా. ఈరోజు ఒక్కటి ఆలోచించండి, 600 కోట్ల రూపాయలు ఇప్పుడు స్మార్ట్ సిటీ ఫండ్స్ సెంట్రల్ పిలిచేసి వర్క్లు కూడా ఆల్మోస్ట్ 80% అయిపోయినాయి. ఎక్కడైనా ఒక్కటి కనబడుతుందా స్మార్ట్ సిటీలో? కనుక చాలా చాలా డబ్బు దుర్వినియోగం అయిపోయింది, అవినీతి ఎక్కువైపోయింది. కనుక అవినీతి లేని పాలన అందిస్తాను మీకు అందరికీ చెప్పేసి కాకినాడ పట్టణం ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.
గతంలో వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉందని చెప్పేసి భావించి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే కూడా 2009లో నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే 4 వాటర్ ట్యాంకర్లు కొని నిత్యం దగ్గర దగ్గర 140 నుంచి 150 ట్రిప్పులు కాకినాడలో ఉన్నటువంటి అన్ని ఏరియాలకి నేను సప్లై చేయడం జరిగింది. తర్వాత దఫాదఫాలుగా పైప్ లైన్ సిస్టమ్ డెవలప్ చేసి పైప్ లైన్ ద్వారా వాటర్ని ఇచ్చి తర్వాత వాటర్ ట్యాంకర్లు తగ్గించడం జరిగింది. సుమారు ఎవ్రీ ఇయర్ 17,500 మంది మున్సిపల్ స్కూల్స్, ఎయిడెడ్ స్కూల్స్ చదువుతున్న పిల్లలకి ద్వారంపూడి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నోట్బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజల దయతో ఒకసారి ఎమ్మెల్యే అయ్యామంటే ప్రజలు సేవ చేసుకునేలా ఉండాలి, కానీ అంతే తప్ప ప్రజల దగ్గర దోపిడీ చేసుకుందామని ఏ ప్రజాప్రతినిధి ఉండకూడదని నా భావన. ఈరోజు కాకినాడ పట్టణంలో జరుగుతున్నటువంటి ప్రజాప్రతినిధుల అవినీతి చాలా చాలా ఎక్కువైపోయింది. కాకినాడలో గతంలో చాలామంది ఎమ్మెల్యేలుగా పనిచేసాం, ఎవరు అవినీతికి అయితే పాల్పడలేదు. కానీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కొండబాబు యొక్క అవినీతి అంత ఇంత కాదు. దయచేసి ప్రజలు ఆలోచించండి, తెలుసుకోండి. ఒక రాజకీయ నాయకుడు అవినీతిపరుడు అయిపోతే ఊరు సుఖంగా ఉండదు, ఊరిలో ప్రజలు సుఖంగా ఉండరు. చాలా చోట్ల అవినీతి, అవినీతి, అవినీతి. కనుక దయచేసి తెలుగుదేశం నాయకుల్ని తిరస్కరించండి. ఒక్కసారి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి. తప్పకుండా సేవ చేసుకుంటాం. ఒక్కసారి ఎమ్మెల్యే అవటం అనేది చాలా కష్టమైన పని. కొన్ని లక్షల మంది ఎమ్మెల్యేలు అవ్వాలని ప్రయత్నం చేస్తే దేవుడు ప్రజలు కలిసి కేవలం 175 మందిని మాత్రమే ఎన్నుకుంటారు. ఆ 175 మందిలో ఒకరికే ఛాన్స్ వచ్చినటువంటి కాకినాడ పట్టణం ఎమ్మెల్యే కొండబాబు ప్రజలను మర్చిపోయి భయం లేకుండా విపరీతమైన దోపిడీకి వెళ్ళటం జరిగింది. కనుక ఆలోచించండి, అతని యొక్క ఆస్తులు గతంలో 2014లో అతని ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటి, ఇప్పుడు అతని ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటి, ఎంత డబ్బు దోపిడీ చేశాడంటే ఆయిల్ మాఫియాలో కానీ, అలా కాంట్రాక్టుల దగ్గర కానీ, పేకాట క్లబ్బుల దగ్గర నుంచి, పోలీస్ ట్రాన్స్ఫర్ల దగ్గర నుంచి, రెవెన్యూ ఉద్యోగుల ట్రాన్స్ఫర్ దగ్గర నుంచి ప్రతి దాంట్లోని అవినీతి, అవినీతి, అవినీతి. కనుక ప్రజలను ఒక్కసారి ఆలోచించండి. రక్తం మరిగిన పులి ఊర్లో తిరిగితే ఎంత భయంగా ఉంటుందో, అవినీతి పడిన రాజకీయ నాయకుడు ఊర్లో ఉన్నా కూడా అంత భయంగానే ఉంటుందని ఈ సందర్భంగా ప్రజలు తెలియజేసుకుంటున్నాను. జగన్నాథపురం కాలువ మీద మూడో వంతుని కూడా త్వరలో నిర్మిస్తాం. తప్పకుండా అందులో చాలా అవినీతి జరుగుతుంది. ఏదైతే స్థానిక ఎమ్మెల్యే కొండబాబు ఉన్నాడో అలైన్మెంట్ మార్చి దాని యొక్క ఎస్టిమేషను 30 కోట్లు పెంచేయడం జరిగింది. తప్పకుండా దేవుడి దయవల్ల, ప్రజల దయవల్ల నేను కనుక గెలిస్తే అలైన్మెంట్ నెంబర్ 2 ద్వారా చేసి 30 కోట్ల రూపాయలని ఆదా చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. కేవలం అలైన్మెంట్ మార్చి కొండబాబు యొక్క సంబంధించిన పొలాల్లోంచి ఆ రోడ్డుని తీసుకెళ్ళడం వల్ల 30 కోట్లు దాని బడ్జెట్ పెరిగిపోయింది. అలైన్మెంట్ 2 అయితే కనుక అంత ఉండదు, అంత ఖర్చు అవుతుంది. కాబట్టి 30 కోట్ల రూపాయలు సేవ్ చేసి అలైన్మెంట్ 2 ప్రకారం మూడో బ్రిడ్జ్ కాలువ మీదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి నిరుపేదలకు 10,000 ఇల్లు కట్టిస్తాను. ఇది ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను, మాట మీద నిలబడతాను.